అసోసియేషన్ ఏర్పాటు చేయాలని ఇక్కడ జరగడం జరిగింది. కావున ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమనగా, మన హిందువులు హిందూ పండుగలు జరుపుకోవడానికి ఎప్పుడైతే తీసుకోవాలని మేము చాలా ఉన్నాము, చాలా మంది కూడా అనుకుంటున్నాము. కాబట్టి అందువల్ల చాలా మంది రాలేకపోయినారని వాళ్ళు ఫోన్లు చేయడం జరిగింది. కావున ఈ యొక్క కమిటీకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే దీంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా పేర్లు ఇస్తే కూడా ఉండాలని మేము ఆశిస్తున్నాము. కాబట్టి పెద్ద బలంగా ఉంటుందని మేము ఒక ఆలోచనతోనే దీంట్లో అన్ని రకాలుగా గౌరవాధ్యక్షుల కాడ నుంచి
మరి ఇక్కడ సమావేశమైనటువంటి పెద్దలకు, పిల్లలకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఏ లక్ష్యంతో ఈ యొక్క నగర ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయాలనుకున్నామో అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి భారతదేశంలో అత్యంత అధికులుగా ఉండే హిందువులకి ఐక్యత అనేది రాను రాను పాశ్చాత్య సాంస్కృతిక ప్రభావం కారణంగా అది కనుమరుగైపోతుంది. మరి దీన్ని వెలికి తీయాలంటే మనమందరము కూడా ఐకమత్యంగా ఉండి మన మన సాంప్రదాయాలు, సంస్కృతిని, ప్రాచీన ఆచార వ్యవహారాలను మనము తెలుసుకోగలగాల. మరి మన కుటుంబంలోనే పూజలు చేస్తుంటాం. అది మన ఇంట్లో ఒక ఆడవాళ్ళకు మాత్రమే పూజల గురించి తెలుస్తుంది, మగవాళ్ళు బయట ఉండి ఊరికనే ఉంటారు. కానీ అది మనం గమనించలేకపోతున్నాం, అది మన పిల్లలకు కూడా చెప్పలేకపోతున్నాం. మరి ఈ విధమైన సంస్కృతి అనేది మనలో రాను రాను ఎక్కువైపోతుంది. కాబట్టి ఇది విడనాడాల. ఇది చెయ్యాలి అంటే ఖచ్చితంగా హిందూ సంస్కృతి, సాంప్రదాయ, ఆచార వ్యవహారాలను పిల్లలకి, రాబోయే తరాల వారికి మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇక్కడి నుంచే ప్రారంభం కావాలి. మన పండగలు, చాలామంది పండగలు ఏదో రెండు కుడాలు ఒక ఓలి అన్నట్టుగా జరుపుకుంటున్నారు. అది కాదు. మనము ఇంకా ఇతర వర్గాల వారు కూడా మనం వాళ్ళని గమనించి చాలా నేర్చుకోవాల్సింది ఉంది. ఐకమత్యంతో వాళ్ళు ఎలాగా వాళ్ళ పండుగలు జరుపుకుంటున్నారు అనే విషయాన్ని మనము ఆలోచించగలగాల. అలా ఆలోచించిన పండుగలు వచ్చినా మనం ఘనంగా ఉత్సవాలను జరుపుకోవాలా. హిందువుల యొక్క ఐక్యతని, ఈ యొక్క భారతదేశం యొక్క జాతీయతని, జాతిని 10 మందికి తెలియజేయగలగాల. అటువంటప్పుడే మనమందరం కూడా ఐకమత్యము ఉండగలుగుతాము. హిందుత్వం యొక్క విలువ అనేది, ప్రాధాన్యత అనేది మనకు తెలిసిపోతుంది. అందువల్ల మన ఇంట్లోనే ఇది ప్రారంభమవుతే బాగుంటుంది అనే విషయాన్ని మీకు చెప్పగలుగుతున్నాను. మరి గుత్తిలో మొట్టమొదటిసారిగా ఈ నగర ఉత్సవ కమిటీ అనేది ఏర్పాటు చేయబడుతుంది. మరి అన్ని రకాల వర్గాల వాళ్ళకి ఇందులో ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఎవరిని ఇగ్నోర్ చేయరు. కానీ నేను నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, పదవి తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మసాక్షిగా, విశ్వాసంగా డ్యూటీ, ఒక ఆర్మీ సైనికుడు ఏ విధంగా డ్యూటీ చేస్తాడో ఆ విధంగా చేస్తే కానీ మనము ఇతర వర్గాల వారికి సమానంగా ధీటు కాలేకపోతున్నాం. అటువంటప్పుడే ధీటు కాగలుగుతాం అవన్నీ. కాబట్టి ఇవన్నీ మన మనసులో పెట్టుకొని మనము చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఇతరుల్ని నొప్పించకుండా అందరికీ సమన్వయం చేసుకుంటూ ఈ పదవులు తీసుకున్న వాళ్ళంతా ఈ యొక్క నగర ఉత్సవ కమిటీని ప్రాధాన్యత ఇస్తూ.
విగ్రహం ఎవరైతే కూర్చోబెడతారో వాళ్ళ దగ్గర నుంచి ఒక 5 మంది ఒక రిసిప్ట్ రాసిస్తే ఉత్సవ కమిటీ తరఫున వాళ్ళు పర్మిషన్లన్నీ తీసుకొని వస్తారు. ఒక డీజే విషయంలో కానీ, మనం ఒక ఆర్టిస్ట్ పెట్టాలన్నా కానీ, ఒక ఊరేగింపు కానీ, ఏదన్నా కానీ మనం ఘనంగా చేయాలన్నా కానీ అన్నిటికీ టెన్షన్ లేకోకుండా ప్రతి ఒక్క విషయంలో కానీ ఇది ఉత్సవ కమిటీ సభ్యులు దీని గురించి ముందుకు వచ్చి దీని గురించి సహకరిస్తారు. జై భారత మాత.
సంకల్పం చేసుకుని గుత్తి పట్టణంలో వీధి వీధిలో చిన్న చిన్న మీటింగులు ఏర్పాటు చేసి అందరికీ తెలియజేసి ఈరోజు 25వ తారీఖు వసుధా ఫంక్షన్ హాల్లో కమిటీ ఏర్పాటు జరుగుతుందని అందరికీ తెలుసు. కాబట్టి ఈ నగర ఉత్సవ కమిటీ ఎందుకు ఏర్పాటు చేయాలని అనుకున్నామంటే, గత 2 సంవత్సరాల క్రితం శ్రీరామనవమి బైక్ ర్యాలీ చేయు సందర్భంలో బాగా చేయాలని చెప్పి యూత్ని పిలిపించి, నాయన మన హిందూ సంస్కృతి సంప్రదాయాలు కొనసాగాలి, మనము ర్యాలీ బాగా చేస్తామంటే పిల్లలు కూడా ఉత్సాహంగా వచ్చారు. రాత్రి 7:30 గంటలకి సిఐ గారి నుంచి ఫోన్ వచ్చింది. నారాయణ రెడ్డి గారు, మీరు రేపు ఏం చేస్తున్నారు అంటే, అవు సార్, శ్రీరామనవమి కదా రేపు బైక్ ర్యాలీ చేస్తున్నాము, చేయొద్దండి. లేదు సార్, హిందూ మన సంస్కృతి సంప్రదాయాలు దెబ్బతినకూడదు సార్, నాటి నుంచి పెద్దల నాటి నుంచి ఉత్సవం అనేది జరుపుతున్నారు కదా, మీరు కూడా ఒక హిందువి చేయొద్దని అంటే, లేదయ్యా పై నుంచి వచ్చింది మీరు చేయొద్దండి. అప్పుడేమి సార్, సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను సార్ అని చెప్పారు. తర్వాత మన హిందువులు ఎక్కడెక్కడ శ్రీరామనవమి ర్యాలీ చేస్తున్నారని చెప్పేసి నేను అనంతపురికి, గుండకల్కి, పామిడికి ఫోన్ చేయగా లేదు మనం అనుకున్న చేస్తున్నామంటే ఇక్కడ మా డిపార్ట్మెంట్ వారు కొంచెము చేయొద్దని చెప్తున్నారంటే లేదు డిఎస్పీతో మాట్లాడినాము, ఏం ఇబ్బంది లేదు చేయొచ్చు. సరే మీరు కావాల్సింటే సిఐతో మాట్లాడండి, డిఎస్పీ గారితో పర్మిషన్. అప్పుడు నేను మళ్ళీ ఏం చేశానంటే సిఐ గారికి ఫోన్ చేసినాను.
పోలీసు వారు ఇబ్బంది పెడుతున్నారని నారాయణ రెడ్డి అన్నగారు చెప్పారు ఇందాక. వారు కూడా ఎందుకు ఇబ్బంది కలిగిస్తున్నారు అంటే కూడా మనము కూడా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో 25 వార్డులు ఉండగా 25 వార్డుల్లో దాదాపుగా 150, 120 విగ్రహాలు కూర్చోబెట్టి మండపాలు పెడుతున్నారు. కాబట్టి అందరూ ఎన్ని పెట్టినా పర్వాలేదు, ఇబ్బంది ఉండదు. కానీ ప్రతి ఒక్కరు కూడా బాగా 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు బాగా చేస్తున్నారు పండగను, బాగా ఉత్సవంగా, బాగా సంతోషంగా. కానీ ఐదో రోజు ఎప్పుడైతే మనం నిమజ్జనం చేస్తున్నామో ఆ రోజు అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు తాగి వచ్చి కొంచెం ఇబ్బందులు చేస్తున్నందువలన కూడా మనకి డిపార్ట్మెంట్ వారి నుండి కూడా పర్మిషన్లకి కొంచెం ఇబ్బంది కలిగిస్తున్నారు. అటువంటివి అధిగమించడం కోసమే ఈ రోజు ఒక ముఖ్య ఉద్దేశంతోనే కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. ఏదైతే మనము కూడా ఒకరిని అనే ముందు కూడా మనం కూడా కరెక్ట్గా మనం చేయాల్సిన సాంప్రదాయాలు కూడా కరెక్ట్గా చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాలు కరెక్ట్గా నడిపించడం కోసమే ఈ యొక్క కమిటీ ఉంటుంది. ఏది ఏమైనా కూడా విగ్రహాలు పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తున్నది ఏమంటే ఈ కమిటీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలు పెట్టండి, పర్యావరణానికి బాగుంటుంది. అది ఒకటి కోరుతున్నాం. ఎవరైనా కూడా మట్టి విగ్రహాలు పెట్టండి అని కోరుతున్నాం. అదే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా ఇది ఈ రోజు గుత్తి నగరం కమిటీ అంటున్నాం, కానీ భవిష్యత్తులో గుత్తి మండల నగర కమిటీగా ఏర్పడాలి, గుత్తి మండలం నగర కమిటీగా ఏర్పడాలని కూడా కోరుతున్నాం. ఎవరికి ఎక్కడైనా కూడా ఏ మండపం దగ్గర ఏదన్నా అనుకోని స్థితిలో ఏదన్నా ఇబ్బందులు కలిగితే కూడా పక్కన ఉన్న వాళ్ళు కూడా పోయి ఏంటి ఇక్కడ ఇబ్బంది ఏంది జరిగింది అని మనమైతే ఎప్పుడైతే పోయి అక్కడ యోగక్షేమాలు తెలుసుకుంటామో.
ధన్యవాదములు. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే గత నెలల కొన్ని నెలల నుండి హిందూ ఉత్సవ కమిటీ కోసము ఎంతో ప్రయత్నం చేసినాము. అంటే ప్రతి ఒక్క వార్డుకి వెళ్ళి విషయాన్ని మనం చెప్పడానికి చాలా అంటే ఎంతో కృషి చేసినాం. కాబట్టి ఈరోజు హిందువులు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైనా ఒక పండగ కానీ ఏదైనా ఒక ఉత్సవం జరిపేటప్పుడు ఎటువంటిగా ఇబ్బందులు లేకుండా చేయడానికి ఇది ఉత్సవ కమిటీ. అందులో దానికి సంబంధించి మనం కానీ ఎక్కడైనా కానీ వినాయకుని దగ్గర కానీ లేకపోతే ఎక్కడైనా వినాయకుని కూర్చోబెట్టిన చోట అసభ్యంగా లేకోకుండా దయచేసి ముఖ్యంగా మనం కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించుకోకుండా ఉండాలి. తర్వాత ఏమంటే వినాయకుడి దగ్గర ఏదైనా ఒకటి సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఇక్కడ కమిటీకి మీరు తెలియజేసినట్లయితే ఖచ్చితంగా 100% మేము అప్పటికప్పుడు సాల్వ్ చేయగలం. అదేవిధంగా లాస్ట్ సంవత్సరం ఏమైందంటే, ఇక్కడ బీసీ ఎక్కడైనా సమస్య వస్తే అందరం ఒకరికొకరు తోడై ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా ప్రతి ఒక్క పండుగని ఉత్సాహంగా ఉత్సవంగా చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇటువంటి.
అభినందనలు తెలియజేస్తూ, హైందవత్వం అంటే మరి మనం అనుకునే విధానంలో భాగంగా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలో ఇప్పుడు మనం ఉన్నాం. కాలాలు మారుతున్నా, రాతలు మారుతున్నా హైందవ జాతి మాత్రం సంపూర్ణంగా ఆధ్యాత్మికంగా మారడం లేదన్నది పచ్చి నిజం. ఇటువంటి నిజం కోసం మనం ఈ నిజం సాధించాలంటే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క చిన్నారి పిల్లల నుంచి వృద్ధుల వరకు మన యొక్క ఆదాయం లేని సంప్రదాయం అనుకోండి, మరి ఏదైనా కానీ సనాతన కాలం కాకుండా ఈ కలియుగంలోనైనా మనం అందరినీ సమిష్టిగా, సమానంగా, దైవత్వంగా, గురువుగా, దైవంగా మనం అందరూ భావిస్తే మనము హైందవులు చేయూతనిచ్చి కలిసి మెలిసి జీవించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఐక్యత కోసం చేస్తున్నటువంటి హిందూ ఐక్య వేదికకు అందరం సమిష్టిగా కృషి చేసి సహకరించాలని కోరుతున్నాను.
భారతదేశంలో ఉన్నప్పుడు దేవాలయాన్ని ప్రసిద్ధిగాంచి స్వయంగా నిలిచిన దేశం. ఇక్కడ రామాయణం జరిగింది, భారతం జరిగింది, రకరకాలుగా సాంప్రదాయబద్ధంగా దేవతలు వెలిసినారు. ఇక్కడ ఇటువంటి దేశము ఎక్కడా లేదు, ఏ దేశము లేదు. మనం హిందువులుగా పుట్టామంటే మన యొక్క అదృష్టము. మనం ఈ దేశంలో మనం పుట్టడం మన అదృష్టము, మనం హిందువులుగా ఉండడం మన అదృష్టము. కావున దయచేసి కేవలం ఉత్సవ కమిటీలే కాదు మనకు ముఖ్యము, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం, హిందువులను కాపాడుకోవడం. ఈ హిందువుల మనకి హిందువులు ఎన్నో కులాలు ఉన్నాయి, ఆ కులాలలోనే ఎన్నో చిచ్చులు ఉన్నాయి. ఆ చిచ్చులను ఎటువంటి వాళ్ళని ఎట్లా పరామర్శించి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా చెప్పాలా, అందరిని కలుపుకొని పోవాలా. కేవలం ఒక ఉత్సవ కమిటీలే కాదు మీరు చేయాల్సింది, ఇవన్నీ కూడా చేయాల్సింది కోరుకున్నాను. నాకు చాలా మాట్లాడాలని ఉంది కానీ కొద్ది టైం నాకు అనుకోకుండా పిలిచారు, అనుకోకుండా వచ్చినాను కాబట్టి నాకు టైం ఇచ్చిన దానికి thanks, thanks, thanks.
నగర ఉత్సవ కమిటీ గుత్తి ఈ ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి వారికి, వేదిక ముందున్నటువంటి వారికి, మరి ముఖ్యంగా మహిళా మనులకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మన ఆచార వ్యవహారాలు, మన సాంప్రదాయాలు నాటి నుంచి నేటి వరకు అనేక మందిని సంతృప్తి పరుస్తూ వచ్చినటువంటి దినాలు మనవి.
ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం అనేది ఉంది. అది సంపూర్ణంగా సాధించిన దేశం ఏదైనా ఉంది అని అంటే ఒక భారతదేశం మాత్రమే. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు కూడా మనముల గురించి, మన సాంప్రదాయం గురించి ఎక్కువగా ఇష్టపడుతున్నాయి. అన్ని దేశాల నుంచి కూడా మన దగ్గరకు వచ్చి మన సాంప్రదాయాన్ని తీసుకుని వెళ్ళినటువంటి ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేశం మన భారతదేశం. నాటి నుంచి నేటి వరకు ఎందరో మహారథులు, చక్రవర్తులు అంతరించిపోయిన ఈ దేశంలో హిందూ సాంప్రదాయము, ఉత్సవాలు అనే విషయాన్ని ఈరోజు ఆ పండుగల్ని ఏ విధంగా జరుపుకోవాలి, జరిగేటప్పుడు ఎలాంటి అవాంతరాలు ఎదురవుతాయి, వాటిని ఏ విధంగా అధిగమించాలి అనే విషయాలపైన చర్చించి లోతుగా ముందుకు పోయి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎప్పుడైతే మనం హిందువుల
నా హిందూ కుటుంబ సభ్యులకు నమస్కారం. అందరికీ నమస్సుమాంజలు. ఈనాటి ఈ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం హిందువులలో ఐక్యత తీసుకురావడం. కానీ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరు మనందరినీ చూసిన తర్వాత మనం హిందువులలో కావాల్సింది ఐకమత్యం కంటే ముందు మేలుకొలుపు. ఎందుకంటే గుత్తిలో దాదాపుగా 1,00,000 మంది జనాలు ఉంటే ఇక్కడికి హిందువులుగా కనీసం 100 మంది కూడా రాలేకపోవడం మనం ఎంతో సిగ్గుపడాల్సిన ఒక విషయం. కాబట్టి మనం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి ఒక సంకల్పం తీసుకొని మన చుట్టూ ఉన్న హిందువులలో జాగృతం చేస్తూ వాళ్ళలో హిందువుని అని మేలుకొలుపు చేసుకొని ఇలాంటి కమిటీలో ఫామ్ అయ్యేటప్పుడు చాలామంది తీసుకురావాల్సిందిగా అందరినీ వేడుకుంటున్నాను. Thank you.
Thank you Manoj.
నమస్కారం. ఈరోజు ఈ నగరోత్సవ కమిటీ వారు హిందూ పండుగలు, హిందూ సంప్రదాయాలు కాపాడడానికి చాలా సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. మనకు మన దేశంలో majority of the people Hindus. మన దేశంలో majority of the people Hindus పెట్టుకొని మన బ్రతుకు ఎట్లయిందంటే దేశంలో మనం సెకండ్ రేట్ క్రిస్టియన్స్ అయిపోయినాం. మనము తప్ప ఇతర మతస్థులకు అన్ని రకాల అడ్వాంటేజెస్ వస్తున్నాయి. రాయితీలు కానీ, ఏదైనా వాళ్ళ ఫంక్షన్స్ చేసుకోవాలని కానీ, ఏదైనా కానీ ఇతర మతస్థులకు ఉన్నంత importance majority of the Hindus లేనే లేదు.
ఇప్పుడు మనం చెప్పినట్టు ఇక్కడేదో లోకల్గా ఏదో సమస్యలు ఉన్నాయి, సమస్యలు తీరుస్తాము, దాని బదులు సమస్యలు ఎప్పుడైనా తీర్చవచ్చు. లోకల్ సమస్యలను వదిలేసి హిందూ దేశము, భారతదేశం హిందువుల దేశంగా ఉండేటట్లు మనకు ముందు ఈ సెకండ్ రేట్ సిటిజన్షిప్ పోతే మనం పర్హాప్స్ మనకి ఏ సమస్యలు ఉండవు. మన దేశంలో మన పండుగలు చేసుకోవడానికి పోలీస్ పర్మిషన్ ఏమిటండి? అది absurd. What I feel, it's absurd. మన పండుగలు చేసుకోవడానికి మన దేశంలో మనం ఇంకోటి అడుక్కోవడం ఏంది అసలు? ఇది అర్థం కాని విషయము. అయిన తర్వాత దాన్ని ఎవడు ఖండించేవాడు లేడు, అడిగేవాడు లేడు. సో ఈ విషయంలో మన నగర ఉత్సవ కమిటీ వాళ్ళు ఇదే కాకుండా మన హిందువులు కూడా కొంచెం అప్లిఫ్ట్మెంట్ ముందుకు తీసుకోవడానికి, ఐక్యతగా తీసుకోవడానికి అన్ని రకాల కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు I thank you and.
ఒక లిఖించబడినటువంటి శుభ దినము, శుభ పరిణామము అని చెప్పడంలో నేను గర్వపడుతున్నాను చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈరోజు గౌతమపురి నగర ఉత్సవ కమిటీకి వచ్చినటువంటి భరతమాత ముద్దు బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ యొక్క సమావేశంలో ప్రధానముగా పెద్దలు, నా సోదర సమానులైనటువంటి వారందరూ, సోదర సోదరిమణులకు, అమ్మలకు, అక్కలకు, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకు గుత్తి మండలం నగర ఉత్సవ కమిటీ తరపున మీకందరికీ అభివందనం. ముఖ్యంగా గుత్తి ప్రాంతంలో మనం చూస్తూ ఉంటాం, దేశవ్యాప్తముగా అనేక మతాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి భారతదేశంలో, భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉన్నది, యూనిటీ ఇన్ డైవర్సిటీ అని ప్రపంచవ్యాప్తముగా భారతదేశానికి ఒక ప్రఖ్యాత ఒక పదం అనేది మనకు కనబడుతున్నది. భిన్నత్వంలో ఏకత్వం. మన దేశం భారతదేశం అనేక మతాలు, అనేక కులాలు, అనేక ప్రాంతాలు, అనేక జాతులు, అనేక సంస్కృతులు కలిగినటువంటి దేశం మన భారతదేశం. మరి ఇన్ని మతాలకు సంబంధించినటువంటి ప్రజలు ప్రపంచంలో ఏ దేశంలో కూడా జీవించి ఉండడం లేదు. అది ఒక్క మన భారతదేశంలో జీవిస్తూ ఉన్నామంటే అది ప్రపంచంలో మన భారతదేశానికి ఉన్నటువంటి ఒక గొప్ప అంశముగా మనం భావించాల్సి ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా హిందూ మతంలో అనేకమైనటువంటి కులాలు అనేవి ఉన్నాయి. ఆ కులాలకు ఉన్నటువంటి పిచ్చి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతానికి ఒక 10% అనేది ఉన్నట్లయితే ప్రపంచాన్ని హిందూ దేశం, హిందూ భారతదేశం అనేది శాసించేది అని ఘంటాపథంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క భారతీయుడు ఇంటి గడప లోపల కులం గురించి ఆలోచన చేయాలి. గడప బయటికి వస్తే నేను హిందూ, నేను భారతీయుడను అనేటువంటి భావంతో ముందుకు నడవాలి అని నేను ఘంటాపథంగా చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే కులము గడపలో ఇంకా ప్రాధాన్యత అనేది రావడం జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో 196 దేశాలు, 730 కోట్ల జనాభా, 4200 మతాలు, 6300 భాషలు ఉన్నప్పటికీ లోకానాం లోక సమస్థానాం అనేటువంటి పదముతో ఉచ్చరించేది ఒక్క హిందూ ధర్మం మాత్రమే అని చెప్పుకోవాలి. అంటే లోకంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మతాలలో హిందూ మతం గురించి అయితే నా మతం గొప్పది, నీ మతం చిన్నది అని ఏనాడు చెప్పనటువంటి వ్యక్తి. అన్ని మతాలు సమానమే, ఆల్ రిలీజియన్స్ are equal అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ప్రముఖ సంఘ సంస్కర్త స్వామి వివేకానంద అని మనం చెప్పడం జరుగుతుంది.
ఉపేంద్రాయ నార్యే నమ శ్రీకృష్ణాయ నమః. మమ ఉపాదుత్తక్షే ద్వారా శ్రీ పరమేశ్వరుక్తం శివే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పదార్థే శ్వేతహాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే.
తోబుట్టులందరికీ హిందూ సాంప్రదాయాన్ని పాటించేటట్లు మనం మొబిలైజ్ చేయాలి. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో నేనైతే సూటిగా చెప్తా తల్లిదండ్రులకు, మంచి నుదుటి పైన కనిపించేటట్లు స్టిక్కర్ కాదు, ఒక బొట్టు పెట్టుకోమని ప్రయత్నం చేయించమని ఈ సభాపూర్వకంగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి పెట్టుకుంటున్నా. పెట్టుకున్న స్టిక్కర్ ఎలా పెడతారంటే కనిపించినటువంటి స్టిక్కర్ పెట్టుకుంటాను. ఈ విషయం ఎందుకు సభాపూర్వకంగా చెప్తానంటే, నేను గర్ల్స్ క్యాంపస్లో పనిచేస్తున్నా. ఆడపిల్లలు బొట్టు పెట్టుకోవాలంటేనే బాధపడేటట్లు వారు ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మనము మీ పెద్దలందరూ చాలా విషయాలు చెప్పినారు, కానీ మన ఆడపిల్లల్లో ఈ యొక్క భావనను పెంచి, ఇదే పెళ్ళైన తర్వాత నుదుటి పైన బొట్టు పెట్టేటట్టు అప్పుడు పెడతాం అని భావిస్తాను, అది వద్దు. దయచేసి చూస్తూనే ఒక అమ్మాయికి ఏముండాలా అంటే నుదుటి పైన ఒక బొట్టు అనేటువంటి ఉంటుంది, ఆ అందం వేరే అని మన పిల్లలు కన్వీనియన్స్ చేసి చెప్పే ప్రయత్నం చేయాలని మా మనస్ఫూర్తిగా కోరు.
కొంచెం మొహం కడుక్కున్న వెంటనే దేవుని దగ్గర ఫస్ట్ మనం బొట్టు పెట్టుకుందాం, మన భార్య మన పిల్లలు పెట్టించుకుందాం. మనం చూసి అందరూ నేర్చుకోవాలి. ప్రతి ఒక్క మతాల వాళ్ళు తర్వాత వచ్చిన వాళ్ళందరూ పాటిస్తున్నారు, కానీ మన హిందువులు మాత్రం అసలు పాటించట్లేదు. ఖచ్చితంగా మనం బొట్టు అనేది ఇంతకుముందు సార్ చెప్పినది అక్షర సత్యం, అందరం పాటిద్దాం, చుట్టుపక్కల వాళ్ళని పాటింపజేద్దాం. ఇంకొకటి, ఈ హైందవ ధర్మం ఒకసారితో ఒకరితోనూ వచ్చింది కాదు. మతాలు చాలా ఉన్నాయి. ఒక విషయం చెప్తే ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి. బౌద్ధ మతం, జైన మతం, క్రైస్తవ మతం, మహమ్మదీయ మతం, అన్నీ ఎవరి మతాలలో గొప్పవి, మనం ఎవరు ఇక్కడ కించపరచలేదు. బౌద్ధ మతం ఎవరి నుంచి వచ్చింది? కేవలం బుద్ధుని నుండి వచ్చింది. జైన మతం రిషభదేవుని నుంచి వచ్చింది. క్రైస్తవ మతం యేసుప్రభు నుంచి వచ్చింది. మహమ్మదీయ మతం అల్లా నుంచి వచ్చింది. అలాగే కమ్యూనిస్టు కూడా కార్ల్ మార్క్స్ సిద్ధాంతం నుంచి కమ్యూనిజం వచ్చింది. కానీ మన హైందవ ధర్మం ఎలా వచ్చిందో తెలుసా? ఇప్పుడు రేపు జరగబోయే కృష్ణాష్టమి వేడుకలు ఉన్నాయి. కృష్ణుడు ఉన్నాడు, అంతకుముందు రాముడు ఉన్నాడు, రాముడికి ముందు పరశురాముడు ఉన్నాడు, అంతకుముందు జమదగ్ని ఉన్నాడు, అత్రి మహామునుడు ఉన్నాడు, ఆ తర్వాత పతంజలి ఉన్నాడు, కనహద్ మహర్షి ఉన్నాడు, యాజ్ఞవల్కుడు ఉన్నాడు. తరతరాలుగా అంతకుముందు వేదాలు ఉన్నాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, వందల వేల లక్షల కోట్ల సంవత్సరాల నుండి సనాతన హైందవ ధర్మము ఏరులా పారుతూ వస్తుంది తప్ప ఒకరు పెడితే ఒకరు చేస్తే వచ్చింది కాదు. ప్రపంచంలో 200 దేశాలు ఉన్నాయి. అందులో చాలా దేశాలు రకరకాల మతాలతో, క్రైస్తవం 120 దేశాలు అందాజుగా, ముస్లిం దేశాలు 70 ఉన్నాయి. మన హైందవ మీకు భారతదేశం ఒకటే ఉంది.
ఇంకో మతస్థులు ఈ మాదిరి నిర్వహించేటగిన ఈ ఫంక్షన్లు బాగా ఫుల్గా నిండి కలకలలాడుతున్నాయి. ఎందుకంటే మనలో చైతన్యం లేక మనకు ఇలా ఉన్నామని కోరుతున్నాము. ఎందుకంటే ఈ దినం ఇది ఒక సంతోషంగా ఉంది ఈ నగరోత్సవ కమిటీ. అలాగే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్దది ఉత్సవ కమిటీ గురించి మాట్లాడుతుంటే 100 మందిగా లేరని ఒక చిన్న బాధ అంతే. ప్రతి ఒక్కరు దీని విషయమై.
అందరికీ మరొకసారి శుభోదయం. హిందూ అయిన ప్రతి ఒక్కరు కూడా సింధూరాన్ని ధరించాలి అనేది నా యొక్క ఉద్దేశం. హిందూ అయిన ప్రతి ఒక్కరు కూడా సింధూరాన్ని ధరించాలి, ఇది మన నియమం కావాలి. మనం ఎలా పొద్దున్నే స్నానం చేసి పౌడర్ వేసి ఏది పెట్టుకుంటామో ఖచ్చితంగా ఈవెన్ అంటే భర్త ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు పెట్టుకోకూడదులే. కుంకుమకి మనం భర్త పెట్టుకుంటాం కాబట్టి మనం హిందూలో మనకి దేవుడు ఈ హిందూ మతంలో జన్మనిచ్చాడు కాబట్టి హిందువైన ప్రతి ఒక్కరు కూడా సింధూరాన్ని ధరిస్తారని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మన ధర్మాన్ని మనము ప్రచారంలో వెనకబడి ఉన్నాం. ఇప్పుడు సువార్త మహాసభలను పెట్టుకుంటారు క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా కొన్ని ప్రచార కార్యక్రమాలు, అసలు మిలాడి నబీ వచ్చినప్పుడు పెద్ద ఉత్సవం చేసుకుంటారు వాళ్ళు. ఎంతో మంది ఆ ముస్లిమ్స్ వస్తే ఎంతో మంది పోతుంటారు, కానీ మన ఉత్సవాలకే చాలా తక్కువ మంది వస్తారు. మొత్తం భారతదేశంలో హిందువుల సంఖ్య ఎక్కువ, దైవభక్తి కార్యక్రమాల్లో హిందువుల సంఖ్య చాలా తక్కువ. కాబట్టి ఈ సంఖ్యని మనము ఇంకా ఆల్రెడీ మనం రామజన్మభూమిలో విజయాన్ని సాధించుకున్నాం కాబట్టి ఇంకా హిందూ ధర్మాన్ని మనం ప్రచారకర్తలుగా ఈ సమాజానికి తెలియజేయాల్సిన అవసరం లేదు. మన ధర్మంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్క హిందువును కూడా మన మతాన్ని ఇంకొకసారి మేల్కొల్పి ఈ ప్రపంచంలో ఈ మొత్తం అయోధ్య రామజన్మభూమి ఏ విధంగా ఎగరేస్తామో మనం తరతరాలు కూడా ఈ హిందూ మతం అనేది బతికి ముస్లింలకు ఎలాంటి అవకాశం లేకోకుండా ఉండాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశము.
దానివల్ల మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, మీ శరీరంలో ఉండే ఆర్గాన్స్ అన్ని ఉత్తేజంగా పనిచేస్తాయి. కానీ ఇక్కడ ఎవరు ఉత్తేజంగా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. ఒకసారి ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరికీ ఒక్కసారి కరతాళధ్వనులు చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా మనం ప్రోత్సాహం అందించాలి. అయితే ఈ గౌతమిపుర ఉత్సవ కమిటీ సభ్యులందరూ కొన్ని సూచనలు తెలియజేయడానికి నాలాంటి వాళ్ళు కూడా అవకాశం ఇచ్చిన.